అయినావో చీకటి బ్రతుకులో దీపము నీవై, పాపములన్నీయు కడిగిన దేవా, చీకటి బ్రతుకులో దీపము నీవన్నీయు కడిగిన దేవా, నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నీ బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా.
యేసయ్య కల్వరి ప్రేమ మాత్రమే, యేసయ్య పునరుద్ధరణ శక్తి మాత్రమే మార్చగలదు. ఒక వ్యభిచారిని, ఒక పాపిని, ఒక శాపగ్రస్తుని, ఒక దరిద్రుని, ఒక లేమిలో ఉన్న వ్యక్తిని, ఒక త్రాగుబోతుని, ఒక నర హంతకుని, ఒక దొంగను, ఒక తిరుగుబోతుని ఎవరు మార్చలేరు. ఏ డిపార్ట్మెంట్ మార్చలేదు, ఏ అధికారం మార్చగలదు. కానీ ఈ రాత్రి నేను ప్రకటిస్తున్నా, నజరేయుడైన యేసు మార్చగలడు. ఎందుకు తెలుసునా? ఇరవై రెండు సంవత్సరాల క్రిందట నన్ను మార్చిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన మార్చాడు కనుక బ్రతికుండి నేను ఈ రోజు మీ ముందు నిలబడ్డాను. అనేక రాష్ట్రాల్లో ప్రభు వాడుకుంటున్నాడు. ఈ రాత్రి నిన్ను మార్చడానికి. నీకు తెలుసు లోపములు ఎంతరంగా నిన్ను వేధిస్తుంది. అయ్యా నేను ఒక భయంకరమైన ఊబిలో ఉన్నాను, నన్ను ఎవరు బయట తీసుకురాగలరంటే ఎవరు లేరు అనుకోమాకు నా సహోదరుడా సహోదరి. ఈ రోజు నా యేసు అంటున్నాడు, బిడ్డ నా దగ్గరికి రా, ప్రయాసపడి భారమోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. హల్లెలూయా. చూడండి, అక్కడ తర్వాత మాట అంటాడు, అజ్ఞానుల వలె కాక
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొని,
ఆ జాగ్రత్తగా చూచుకొనుడి, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. మరియు హల్లెలూయా.
చాలు. హల్లెలూయా. అవివేక మాటలొద్దు, అవివేక జీవితం వద్దు, వివేకము కలిగిన బ్రతుకు మనకుండాలి. వివేచన జ్ఞానం. ఆమేన్. జ్ఞానము కలిగి మనం నడిస్తే దేవుడు మన జీవితాల్లో గొప్ప ప్రభావితాన్ని చేయగలిగిన శక్తిమంతుడైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. తర్వాత మాట అంటాడు చూడండి, సంతోషము లేదు, నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకోనుము. ఎవరిని స్మరణ తెచ్చుకోవాలంట?
అయ్యో నేను బాధలు ఉండిపోయినాను, సమస్యలు ఉన్నాను, ఇరుకులు ఉన్నాను, ఇబ్బందులు ఉన్నాను, అప్పులు ఉన్నాను, రోగముతో ఉన్నాను. ఇది కుదరని రోగం. అది B P, sugar, thyroid, cancer, H T B, psoriasis, kidney, liver, whatever, అది ఏదైనా రోగం కావచ్చు. అది రాక మునుపే నువ్వు దేవుని చేతులు పడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏమి లేదు. లేదు ప్రియులారా, ఉందా? హల్లెలూయా. అందుకే ఈరోజు నీ బాల్య దినం ఉంది, ఇప్పుడే ఆరోగ్యం ఉన్నప్పుడే, బలం ఉన్నప్పుడే, అన్నీ ఉన్నప్పుడే యేసు ప్రభును విశ్వసించు, యేసు దగ్గరికి రా. నీ స్థితిని మార్చగలిగిన నామమే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామం. నువ్వు ఏ బాధలు ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎవరున్నా లేకున్నా, ఎన్నున్నా, ఏదున్నా, ఏది లేకున్నా ఈ రాత్రి నా ప్రభు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నా బిడ్డలారా, ప్రయాసపడుతూ భారం మోస్తున్న జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తా. నువ్వు కోడిని కోయనక్కర్లేదు, ఎద్దును కోయనక్కర్లేదు, ఏటను కోయ ఏది కోయనక్కర్లేదు. ఆయన మన కొరకు బలి అర్పించబడినాడు. మన కొరకైనా దేవుని బిడ్డలారా ఆయన ప్రాణాన్ని ప్రణంగా పెట్టాడు. ఈ రోజు నా దేవుడిని జీవితాన్ని మార్చడానికి ఆయన పిలుస్తున్నాడు. నువ్వు ఆఫీసులో, ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవసాయంలో, ఎక్కడెక్కడ ఏ పరిస్థితిలో, ఏ స్థితిలో నువ్వు ఉండి ఉన్నా ఈ రోజు నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. Praise the Lord. నీ స్థితిని మార్చగలిగిన దేవుడు ఈ రాత్రి మన మధ్యలో ఉన్నాడు. మనం ముగించుకుందాం. ప్రభు నమ్మదగిన వాడు.
ప్రభా నా తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో నా తండ్రి ప్రభా యొక్క విన్న వాక్యం నా తండ్రి వ్యర్థము కాకూడదయ్యా. ప్రభా ప్రతి ఒక్కరితో నా తండ్రి, ప్రభా ప్రతి ఒక్క కుటుంబంతో నా తండ్రి మీరు ఉన్నారు. ప్రభా మీరు మాట్లాడారయ్యా. ప్రభా మాకు నెమ్మది కలిగిన దేవానికి స్తోత్రాలు. ప్రభా మాకు ఓదార్పు కలిగించిన దేవా ప్రభా నీకే వందనాలు స్తోత్రాలు నా తండ్రి. ప్రభా నా తండ్రి నీ యొక్క వాక్యానుసారంగా నా తండ్రి ప్రభా నాయన మేము జీవించే భాగ్యం దయచేయండి. ప్రభా యొక్క కుటుంబానికి నా తండ్రి నీ రక్షణ కలిగించమని అడుగుచుంటున్నాము. ఈ యొక్క వెలుగులో నా తండ్రి వారిని నడిపించమని అడుగుచుంటున్నాం దేవానికి స్తోత్రాలయ్యా. ఈ లోకానుసారంగా నడవకూడదు నా తండ్రి. ప్రభా ఏది జరిగినా నీ చిత్త ప్రకారమే ప్రభా నీ చిత్తమే జరగాలి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రభా నా తండ్రి ఈ యొక్క ప్రభా నాయన ఆరాధన అంతటి కూడా నా తండ్రి ఆది నుంచి అంతం వరకు మీరే అధ్యక్షత వహించి ప్రభా నీకే ఘనముగా జరిగించినందుకై నీకు వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటూ.